ఏమండి అప్పారావు గారు ఏ అప్పారావు అండి ఏ అప్పారావండి ఏ పారావండి ఏ అప్పారావు అండి ఏ అప్పారావు అండి ఏ అప్పారావు అండి ఏ అప్పారావు అని అడుగుతున్నాను ఏ అప్పారావు అడుగుతున్నాను ఓరి ఓం నమ శివా ఏ అప్పారావండి ఏ అప్పారావండి నన్ను ఓం ఏడిపిశివాయ ఏ అప్పారావండి అప్పారావండి అయ్యో అయ్యో బాబు ఇది ఇప్పుడు వెళ్ళారండి ఏ అప్పార ఏ అప్పారావు ఏ అప్పారావు ఏ అప్పారావు అంటున్నారు ఏ అప్పారావు ఏ అప్పారావు అంటున్నారా అలా డిసైడ్ అయిపోయారు సెకండ్ చచ్చిపోతా నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా బాబోయ్లేది విషం కట్టేది కట్టేది కట్టలేదు రైలేదు నా రైలేది నా కట్టేది నా ఏంటి సమయానికి వచ్చావు ఓం నమస్వాయ నన్ను రక్షించు ఓం నమస్వాయ నమసివా నువ్వు ఏ అంటే అప్పుల అప్పుల అప్పారావు అంటే నేనే ఇదే నా ఇల్లండి ఇది నీ ఇల్ల బా నీ ఇల్లే పేపర్లో నాదనిచ్చాను రేపో మాపో చచ్చిపోవడానికి రెడీగా ఉన్న పెళ్లి కూతురు కావాలని పేపర్లో ప్రకటించాను కదా ప్రకటిస్తే నా అడ్రస్ ఇవ్వడం ఎందుకు నా అడ్రస్ ఇస్తే అందరికి తెలిసిపోతుందని కూతురు ఎక్కడ ఇదేనండి మా అమ్మాయి ఆహా చక్కగా ఉంది సాగుకళ ఉట్టి పడుతోంది ఎంతవరకు చదువుకుంది ఈ సంవత్సరమే ఎల్కేజీ పూర్తి చేసింది ఇక పై చదువులు చదివించలేదు మరి జబ్బు బ్రెయిన్ ట్యూమర్ ఎంతవరకు ముదిరిందో వారం రోజుల కంటే ఎక్కువ బతకదని చెప్పేశారండి అమ్మాయి నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసింది కన్యాశుల్కం మూడు మూడు వేయిగానే ఇచ్చేస్తాను కట్టేయమంటారా అదేంటి ముహూర్తాలు పెట్టుకోవద్దు ఇప్పుడు బ్రహ్మాండమైన ముహూర్తం ముంచుకొచ్చిందంటున్నాడు మా సాక్షి బ్రహ్మానందం ఏమండి ఇప్పుడు ఇప్పుడు చాలా దుర్మూర్తం అయ్యా మనకు కావాల్సిందది ఆహా అలాగనమాట అంత బాగుందా చాలా బాగుందంటండి నేను తాళి కట్టేస్తా చూస్తావి మంత్రాలు చదువు ఏం చేద్దామంటాయన బంగారం లాంటి సంబంధాన్ని చేతులలో పాటు చేస్తావు రాదు అయ్యా మీకు అన్ని విధాలా సరిపోయే సంబంధం నేను చూస్తాను కాస్త ఓపిక పట్టండి ఏం పర్లేదు రైల్వే హాస్పిటల్లో బ్రహ్మాండమైన సంబంధం ఉందంట బ్రోకర్ రేపు రమ్మన్నాడు రండి రండి కూర్చోండి నో సిట్టింగ్స్ అండ్ నో మీటింగ్స్ అమ్మాయి తీసుకురండి ఈ ముసలావిడ ఎవరు మా అమ్మ అమ్మమ్మకి పెద్దమ్మ కూతురు ఓహో అది సరే పెళ్లి కూతురు తీసుకురామంటే ఈ ముసలావిని తీసుకొచ్చారు ఏమిటి ఈవిడే పెళ్లి కూతురు ఐసి అయ్యో అయ్యో ఈవిడ పెళ్లి కూతురు అండి నాయనోయ్ అయ్యో ముక్కు పొత్తలారండి పసిపిట్టకి ఈవిడ పెళ్లి కూతురు ఏంటి తండ్రి మంది ఈవిడికి ఇంకా పెళ్లి కాలేదండి స్వచ్ఛమైన కన్య కన్య ఇది ఎక్కడ వృద్ధ కన్య నా బాబోయ్ అవ్వకవక పంతొమ్మిదో సంవత్సరానికి పెద్ద మనిషి మీద కూర్చోపెట్టగానే ఆనందం తట్టుకోలేక చెంపు మొట్టేసుకుంది దాంతో కోమాలోకి వెళ్ళిపోయి మొన్ననే తంబోయ కూడా ఏట స్పృహలోకి వచ్చింది సుమంగళిగా మునిమామ కోరిక శుభం ఇంక ఆలస్యం ఎందుకు నాకు పెళ్లి కూతురు నచ్చింది నాకు నచ్చలేదు నేను ఒప్పుకోను ఈ గొంతుతో నేను మంత్రాలు చదవలేను నీ గొంతు కొయ్యలేను ఈ పెళ్లి నేను చెయ్యలేను ఏంటో ఇవాళ రేపు పోయే మనిషి దొరికింది ఆమె ముఖంలో చూసావా ఇంతకంటే మనకేం కావాలి ఓం నమేశడు చూడు అక్కర్లేదా ఎంత అయితే మాత్రం నా మొదటి పెళ్ళం ఫలానా అని చెప్పుకోవడానికి మొహం జలాల అక్కర్లేదు మనకింతకంటే మంచి సంబంధం దొరకదు నువ్వు నోరు మూసుకుని ఆవిడికి నేను నచ్చను లేదో కడుక్కో అబ్బాయి ఎలా ఉన్నాడు ఏమిటంటున్నావు అబ్బాయి అబ్బాయి ఎలా ఉన్నాడు కాస్త చెవుడు గట్టిగా చెప్పండి చెవుడా ఆహా ఆ డిగ్రీ కూడా ఉందా మహాతల్లికి అమ్మా పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు నీ పెద్ద కొడుకా ఏం పేరు వా ఇది మామూలు చెవుడు కాదురా నాయనోయ్ పుట్టు చెవుడురా దేవుడోయ్ దేవుడు రావుడా కాదమ్మా ఆంజనేయ స్వామి ఇది ఎక్కడ దొరికిందిరా నా కర్మ కర్మ కూడా ఉందా చివరిలో శర్మేమిటమ్మా నా పిండాకూడు నీ రెండో కొడుకు చచ్చిపోయాడా అమ్మ చచ్చిపోయాడు అంటుంది ఏంటి దేవుడో ఇది మామూలు చౌడు కాదు తల్లి నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా నేను బతకను నేను బతకను విషయం ఎక్కడ ఎంటిది ఎక్కడ కత్తి ఎక్కడ రైలు ఎక్కడరా నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా ఆవిడకి ఎలా చెప్తే వినపడదు నేను చెప్తాను అండి పెళ్ళి కొడుకు నచ్చాడా ఆయన చూసేస్తున్నారు బాబు నాకు బాబు బాపు సిగ్గ నీ సిగ్గు పిల్లి మొగ్గలయ్యా మన ఫేస్ కి అది కూడానా అవునాయన నా కోరిక నెరవేరపోతుంది తుమంగళిగానే పోతున్నా నే పోతున్నాయో ఎలా జరిగింది ఏమిటి బాగు నా వాద్దుల తమ్ముడు ఎంటరే కదా మరి నిన్ను రైలు ఎక్కించి జనాలు తినే పంపిస్తే ఇక్కడికి ఎలా తగలంటావురా రా మంగళగిరి దగ్గర ట్రైన్ యాక్సిడెంట్ ఏంటన్నాయా వెళ్ళిన ట్రైన్ వెనక్కి తిరిగి చక్క వచ్చేసింది ఇక్కడేమైనా చావుకే దొరికితే కరమ్ గాని జరుపుతాను వచ్చాను ఎందుకు నాయనా వాడిని కొట్టి మన పాటలు కొట్టుకోవటం ఇంక నీ పెళ్లి ఆది ఎవడే ఎంత ఆవిడ సరే మాత్రం ఈ భూత్ బాల్లో పెళ్లి పక్కనే సమస్య ఉంది దయ్యాలోచన రావచ్చు అసలే రహస్యంగా చేసుకుంటారు పెళ్లి అప్పాజీకి మాయ మాటలు చెప్పి ఇక్కడ పెళ్లి చేసుకోవడానికి ఒప్పించేశాను నోరు ముసుకుని త్వరగా పెళ్లి కానివ్వనా ఆడపిల్లవారు అమ్మాయిని తీసుకుంటండి ఓం కేశవాయ నమః రామాయ నమః కృష్ణాయ నమః కుటమ కుచ తల్లి కుచం ఎస్ రజతః ఓం సకశ్రాయ నమః ఓం మాట్లాడి మాటో మాట్లాడి మాట్లాడు మాట వినిపించుకో అయ్యో నన్ను కొట్టదు చంపద్దు ఇప్పుడు నేను చెప్పిన పని చేయలేదనుకో నిన్ను నిజంగానే చంపేస్తాను ఏం చేయాలి రేపు నా శోభనం అక్కడికి నువ్వు రావాలి దేనికి నన్ను బంచాటి ఆడుకోవడానికి కాదే నా శోభనం జరిపించాలి నా ఇన సంగతి తెలిసి కూడా నా చేతి శోభనం చేయి నాకున్నాయి కాలానికి నీ లెగ్తో పెద్ద పడింది అయితే నూట పదహారు సంభావన వస్తాను నూట పదహారు చస్తే మరి వెయ్యి నూట పదహారులతో కొడతా అయితే శోభనం రేపు బ్రైడ్ ఫస్ట్ నైట్ వస్తా లోపల పెట్టమ్మా పురోహితుడు రావాలి నేను వచ్చాను కదా ఓమ శివాయ దీనికి నువ్వు శివాయ పెద్ద పురోహితుడు రావాలి పెద్ద పురోహితుడా అదే లెగ్గు లెగ్గా తర్వాత చెప్తాను ఏం వేడు ఇంకా రాలేదు వచ్చేసా బాబు నీకోసం ఎదురు చూస్తాను ఇదిగో నీ చేత్తో అమ్మాయి లోపలికి పంపు మరి నా సంభావనండి లోపలికి వెళ్ళి బయటికి రాగానే వంటి పుచ్చు కొరతా అలాగేనండి బాబు లోపలికి వెళ్దమ్మా రాబంగారి కూర్చో ఇప్పుడు చావు అనేది చాలా సహజం దగ్గుకి చావుకి చాలా దగ్గర ఉంది పెద్ద పెద్ద వాళ్ళే చనిపోయారు యేసుక్రీస్తు మహాత్మా గాంధీ ఇందిరాగాంధీ రాజీవ్ గాంధీ కేవి చలం సావిత్రి పటాపట్ జయలక్ష్మి అలాంటి లాంటి వాళ్ళే చనిపోయారు కాబట్టి నువ్వు చనిపోతున్నందుకు ఏమీ బాధపడదు నేను చచ్చిపోవటం అండి పాపం నీ క్యాన్సర్ అంటగా నేను మీకు ఏం ద్రోహం చేశానండి నాకు అలాంటి పాడరోగాలు కడుతున్నారు నేను అంటగట్టడం ఏంటి నీకు ఆల్రెడీ క్యాన్సర్ ఉందిగా తలనొప్పి జ్వరం అంటే ఏంటో కూడా నాకు అసలు తెలియదండి నిజమా మీతోడండి అంటే నువ్వు రెండు రోజుల్లో చనిపోవా ఎక్కడ ఎక్కడ ఏమైంది చనిపోవాడి అయింది నువ్వు చెప్పి చచ్చింది ఒకటి ఓం నమ ఇక్కడ జరిగి చచ్చింది ఇంకోటి ఓం నవ అది చస్తుందని నా కంట కట్టారు ఇప్పుడు అది బతికి నన్ను లెగ్గు లెగ్గునాయనా లెగ్గు నువ్వేగా తీసుకొచ్చింది నేను అప్పుడే భయపడ్డాను ఆ పాదమహిమ అంతా ఇంతానా చావాల్సింది బతుకుతుంది బ్రతకాల్సింది చస్తుంది పని అయిపోయింది అవునరా నీ పని అయిపోయింది మరి నా సంభావన ఇచ్చేయండి ఇస్తాను రా వస్తున్నా అర్జెంటు టైం లేదు తెల్లతోనే తద్నానికి వెళ్ళాలి నీకు తగ్గిన నేను పెడతానుగా అటు చూడు ఓంగో అసలు దీనికి కారణం నువ్వే నీ కూతురు చస్తుందని పచ్చి అబద్ధం ఆడి నాకు ఈ దిక్కుమాల పెళ్లి చేశావు అవును బాబు వెయ్యి అబద్ధాలు ఆడినా ఒక పెళ్లి చేయమన్నారు పెద్దలు నేను ఈ ఒక్క అబద్ధం ఆడి పెళ్లి చేశాను